So hello guys, welcome back to our channel. ఇవాళ మనం కూకట్పల్లిలోని టాటా మోటార్ షోరూంలో ఉన్నాము. సో రీసెంట్గా టాటా ఆల్ట్రోజ్ లాంచ్ అయింది. Six point eight lakhs ex showroom price start అయింది. సో మనం ఇది చాలా అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. సో టాటా గురించి మనందరికీ తెలిసిందే, టాటా ఆల్ట్రోజ్ అనేది five star safety rating car. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడి టాటా ఆల్ట్రోజ్లో ఫీచర్స్ ఏమున్నాయి, సో ఆన్ రోడ్ ప్రైస్ కంప్లీట్గా తెలుసుకుందాం. తో పాటు ఎంప్లాయీ పూజిత అన్నారు. హలో అండి, how are you ma'am?
Hi sir.
రీసెంట్గా టాటా ఆల్ట్రోజ్ లాంచ్ అయింది కదా, ఎప్పుడు లాంచ్ అయిందండి?
అవును సార్. ఇది మనకు వచ్చి వెహికల్ లాంచ్ అయ్యి ఓన్లీ టెన్ డేస్ అవుతుంది సార్. వెహికల్కి షోరూమ్ వచ్చి ఓన్లీ వన్ వీక్ అవుతుంది.
అవునా?
అండ్ దీంట్లో పెట్రోల్ స్టార్టింగ్ వర్షన్ వచ్చి six lakhs eighty nine thousand నుంచి basic ex showroom ఉంది, Eighty nine thousand నుంచి ఉంది.
Six lakh eighty nine thousand.
అండ్ on road వచ్చి eight lakhs twenty two thousand నుంచి మీకు ఆన్ రోడ్ వస్తుంది.
Okay, అవునా? ఇప్పుడు ma'am Tata Altroz last year model ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్. So ఆ మోడల్కి ఈ ఇయర్ మోడల్కి డిఫరెన్స్ ఏంటి చెప్తారు?
ఆ మోడల్కి ఈ మోడల్కి వచ్చి మీకు ఫ్రంట్ బంపర్ లుక్ అనేది మార్చాడు. అలాగే లోపల వచ్చి థై సపోర్టింగ్ సీటింగ్స్ కానీ మొత్తం మార్చేశాడు. అలాగే దాంట్లో టాప్ ఎండ్లో వచ్చే ఫీచర్స్ మొత్తం దీంట్లో మిడ్ వర్షన్కి చేంజ్ చేశాడు. అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్లో వచ్చాయి.
అవునా, రైట్. ముందుగా టాటా ఆల్ట్రోజ్లో ఎన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి, వేరియంట్స్?
దీంట్లో అవైలబుల్ మోడల్స్ వచ్చి ఫోర్ మోడల్స్ ఉన్నాయి సార్. అండ్ స్మార్ట్ ఒకటి, ప్యూర్ ఒకటి, and with sun roof without sun roof రెండు ఉన్నాయి. ఇంకొకటి క్రియేటివ్ అనేది మిడ్ వర్షన్, టాప్ ఎండ్ వచ్చి మీకు అకాంప్లిష్డ్ అనేది టాప్ ఎండ్ వెహికల్ వస్తుంది.
ఓకే, ఇది టాప్ ఎండా?
ఇది వచ్చి top end vehicle, accomplished plus D C A
Okay, ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
పెట్రోల్ వెహికల్. దీంట్లో ఫీచర్స్ వచ్చి మీకు ఫ్రంట్ టాటా లోగో కనిపిస్తుంది. అండ్ తర్వాత L E D D R Ls, L E D head lamps, front camera కూడా మీకు అవైలబుల్ ఉంటుంది.
త్రీ సిక్స్టీ కెమెరా అది?
త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఉంది, సరౌండింగ్స్ వ్యూ సిస్టమ్.
అవునా?
మీకు అలాయ్ వీల్స్ అనేది are sixteen alloy wheels వస్తున్నాయి. మీకు ఆటో ఫోల్డ్ ఓఆర్విఎమ్స్ వస్తున్నాయి. అండ్ సైడ్ కెమెరా అవైలబుల్ కూడా ఉంది మీకు. అండ్ మీకు వచ్చి flush door handles, and opposite press చేస్తే మీకు డోర్ హ్యాండిల్స్ అనేది ఓపెన్ అవుతుంది.
సో కార్ ఇంటీరియర్ చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది. సో మనకు స్టార్టింగ్ ప్రైస్ మనకు six lakh eighty thousand rupees మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటుంది. సో నాకైతే కార్ చాలా అంటే చాలా నచ్చింది. పూజిత గారు చెప్పండి, లోపల ఫీచర్స్ ఏముంటాయి?
మీకు లోపల వచ్చి అండ్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ క్లస్టర్ వస్తుంది sir. And ten point two five inches screen వస్తుంది. సెవెన్ ఇంచెస్ డిజిటల్ క్లస్టర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీకు మీకు ఫోర్ స్పీకర్స్ హార్మాన్ వస్తుంది సార్.
హర్మాన్ స్పీకర్సా?
హార్మాన్ స్పీకర్స్ వస్తాయి. ఇక్కడ మీకు పవర్ విండోస్ వస్తాయి. అండ్ మీకు ఇక్కడ మిర్రర్ అడ్జస్టబుల్ అనేది కూడా మీకు ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు ఇక్కడ ట్వీటర్స్ అనేది యాడ్ అవుతున్నాయి. ఫోర్ ట్వీటర్స్ వస్తాయి మీకు, ఫ్రంట్ అండ్ రేర్ కూడా వస్తున్నాయి.
ఓకే, ఇంకా ఫీచర్స్ ఏముంటాయి?
అండ్ మీకు చూడండి, మీకు స్టీరింగ్ అయితే ప్రీవియస్ దాంతో ఇది కంపేర్ చేసుకుంటే అండ్ స్టీరింగ్ అనేది నెక్సాన్ స్టీరింగ్ ఉంది కదా, ఆ స్టీరింగ్ చేశారు. ఇది ఆన్ చేస్తే మనకి టాటా లోగో అనేది మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఇక్కడ వచ్చి మీకు స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తాయి. దీనివల్ల చాలా యూజ్ బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడ వచ్చి మీకు క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ అంటే మీకు హైవేస్ మీద యూజ్ అవుతుంది ఎక్కువ లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళే వాళ్ళకి. మీరు ఇంకా స్క్రీన్లోకి వస్తే మీకు ten point two five inches screen వస్తుంది. అండ్ దీంట్లో మీరు ఆండ్రాయిడ్ అట్లా యాపిల్ కార్ప్లే కనెక్ట్ చేసుకోవచ్చు. Three six ten point two five inches touch screen వస్తుంది.
So ten point two five.
అండ్ ఇది మీరు ఆండ్రాయిడ్ అట్లా యాపిల్ కార్ప్లే కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ త్రీ సిక్స్టీ యూజ్కి చూపిస్తుంది. అండ్ మీకు సౌండ్ అనేది, మ్యూజిక్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చి డాష్ బోర్డ్ లైటింగ్స్ కూడా వస్తాయి, గ్యాలక్సీ అంబియంట్ లైట్స్ అని. ఓన్లీ మన ప్రీమియం హ్యాచ్ బ్యాక్లోనే మనకి ఇది అని అవైలబుల్ ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే ఫ్రంట్ అనేది ఆమ్రెస్ట్ కూడా వస్తుంది మీకు.
ఫ్రంట్ ఆర్మ్రెస్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ మీకు టచ్ బేస్డ్ ఏసీ కంట్రోల్స్ వస్తాయి, అంటే ఈ మొత్తం అనేది టచ్ వస్తుంది. అండ్ మీకు ఇది అనేది ఆటోమేటిక్ వెహికల్ కాబట్టి నోబ్ అనేది మీకు చాలా స్టైలిష్గా ఇచ్చాడు. ఇది వచ్చి పార్క్ బ్రేక్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి సెవెన్ ఇంచెస్ క్లస్టర్ వస్తుంది. దీంట్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో మీరు టీపీఎంఎస్ కానీ మీ ఫ్యూయల్ కానీ మొత్తం చెక్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే దీంట్లో మీకు ఇన్బిల్ట్ మ్యాపింగ్ అనేది కూడా దీంట్లో అవైలబుల్ ఇచ్చాడు. ఓన్లీ టాప్ ఎండ్లో మీకు అవైలబుల్ ఉంది. ఇక ఆల్ట్రోజ్ క్రియేటివ్ నుంచి మీకు పుష్ బటన్ కూడా అవైలబుల్ ఉంది. సో అండ్ కీలెస్ ఎంట్రీ, ఇక్కడ మనకి బటన్ అనేది ఉంది కదా, ఈ బటన్ అనేది మీరు ప్రెస్ చేస్తే ఇది మీకు ఆటోమేటిక్గా డోర్స్ అనేది అన్లాక్ చేయొచ్చు. ఇట్లా మీకు ఆపోజిట్ చేస్తే.
కీస్ కీస్ లేకన్నా ఓపెన్ అయిందా? అవునా? చెప్పండి అమ్మా, ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే.
అండ్ మీకు ఎడిషనల్ ఫీచర్స్ వచ్చి మీకు ఇక్కడ పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది.
అవునా?
And driver seat height adjustable కూడా వస్తుంది. మీకు కావాలంటే మాన్యువల్గా చేసుకోవచ్చు. అండ్ హైట్ ఉన్న వాళ్ళకి కానీ పొట్టుగా ఉన్న వాళ్ళకి కానీ మీకు బాగా యూజ్ అవుతుంది.
సో హైట్ కావాలంటే
హైట్ కావాలంటే మీరు హైట్ పెంచుకోవచ్చు, లేదు మీకు హైట్ సరిపోదు అండ్ నార్మల్ మీడియం చాలంటే మీరు డౌన్ చేసుకోవచ్చు.
ఓకే
బ్యాక్ సైడ్ రిక్లైనర్ కూడా ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ వచ్చి ఒకవేళ సన్ రైజ్ ఉంటే కనుక మీకు ఎండ తగులుతుంది కాబట్టి ఇది కూడా మీకు సేఫ్టీగా మీకు యూజ్ ఉంటుంది.
ఓకే
ఇక్కడ మనకి వైపర్స్ ఉన్నాయి కదా, వైపర్స్ కూడా మీరు ఆటోలో పెట్టుకోవచ్చు. ఇటు అనేది మీకు హెడ్ ల్యాంప్స్ది ఇది, అండ్ ఇటు సైడ్ అనేది మీకు వైపర్స్ది. సో మీరు ఎటు సైడ్ లెఫ్ట్ వెళ్తే లెఫ్ట్, రైట్ అయితే రైట్, ఇండికేటర్ వేసుకున్నారనుకోండి, సో దీంట్లో మీకు ఇన్ఫోటైన్మెంట్లో క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే.
సో ఇది ఇప్పుడున్న జనరేషన్కి ట్రాఫిక్కి చాలా యూజ్ఫుల్ అనేది చెప్పుకోవచ్చు.
ఇంకా స్టీరింగ్లో ఫీచర్స్ ఉంటాయి?
స్టీరింగ్లో ఫీచర్స్ వచ్చి మనకి స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు కాల్ కానీ కాల్ అన్లాక్ చేసుకోవచ్చు అండ్ వాల్యూమ్ డిక్రీజ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు క్రూజ్ అనేది అవైలబుల్ ఉంటుంది. అండ్ మనకి చాలా స్మూత్ స్టీరింగ్ వస్తుంది. టూ స్పోక్ స్టీరింగ్ వీల్ అనేది మనకి దీంట్లో అవైలబుల్ ఉంది. అండ్ ఇది కావాలంటే మీరు టిల్ట్ టెలిస్కోప్ కూడా చేసు టిల్ట్ అనేది మీరు చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఆన్ చేస్తే మనకి ఫస్ట్ టాటా లోగో అనేది మనకి షో అవుతుంది స్టీరింగ్ మీద.
సో బేసిక్ నుంచి సన్ రూఫ్ ఉందా?
బేసిక్ నుంచి మీకు సన్ రూఫ్ అనేది ఒక ఆప్షనల్గా ఇచ్చాడు. అంటే మీకు కావాలంటే విత్ సన్ రూఫ్ తీసుకోవచ్చు, లేదంటే వితౌట్ సన్ రూఫ్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అండ్ మీకు వచ్చి ఇక్కడ క్లూగో కూల్ గ్లో బాక్స్ అనేది మీకు అవైలబుల్ ఉంది. దీంట్లో చూసుకుంటే మీరు హెవీ స్టోరేజ్ అనేది చేసుకోవచ్చు.
సో సేఫ్టీ పరంగా సేఫ్టీ ఫీచర్స్ ఏమున్నాయి?
సేఫ్టీ పరంగా వచ్చి మనకి ఏబిఎస్, ఈబీడీ అనేది standard six air bag, five and five star rating అనేది మనకి ఉంది. అండ్ కామన్ ఫీచర్స్ అనేది ఏబీ ఏబిఎస్, ఈబీడీ అని స్టాండర్డ్ ఫీచర్స్ అనేది మనకి బేసిక్ నుంచి ఉన్నాయి. అవి కాకుండా ఇంకా అడిషనల్ ఫీచర్స్ బేసిక్ నుంచి టాప్ ఎండ్ వరకు స్టాండర్డ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్. మన ప్రీవియస్ మోడల్కి అయితే మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేది లేదు, కానీ ఈ కొత్త న్యూ ఆల్ న్యూ ఆల్ట్రోస్కి మాత్రం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు. అలాగే నైంటీ డిగ్రీస్ డోర్ ఓపెనింగ్ ఉంటుందండి ప్రీమియం హ్యాచ్ బ్యాక్లో.
అవునా? సో గైస్, ఒకసారి టాటా ఆల్ట్రోజ్ ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు. సో చాలా అంటే చాలా స్పేస్ ఉంది. త్రీ మెంబర్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. అండ్ విత్ కప్ హోల్డర్ కూడా ఉంది. కంఫర్ట్ ఉంటుందా?
త్రీ మెంబర్స్ కూర్చోవడానికి మీకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది. అలాగే టూ మెంబర్స్ కూర్చుంటే మీకు back side armrest with cup హోల్డర్స్తో ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వాళ్ళకి ఇప్పుడు సమ్మర్ సీజన్, సమ్మర్లో అయితే మీకు బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే మీకు రేర్ ఏసీ వెంట్స్ కూడా వస్తున్నాయి. మీకు బ్యాక్ సైడ్ హెడ్ రెస్ట్ కానీ మీకు బాగుంటుంది, అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. మనకి దీనికి టాప్ ఎండ్లో వచ్చి మీకు డ్యూయల్ టోన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ ఒకటి ఎక్స్టర్నల్ రాయల్ బ్లూ వస్తే మీకు ఇది బ్లాక్ వస్తుంది. మీకు పైన షార్క్ ఫిన్ అనేది అవైలబుల్ ఉంది. అలాగే మీకు రేర్ వైపర్ వాష్ వస్తుంది. కెమెరా కూడా అవైలబుల్ ఉంది.
Three sixty camera అది?
Three sixty degrees camera and available in mid version Creative నుంచి.
అవునా?
అండ్ ఎస్, మీరు ఇప్పుడు బూట్ స్పేస్ కూడా చూడండి. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీకి, ఇప్పుడున్న దానికి జనరేషన్కి ఎక్కువ లాంగ్ డ్రైవ్స్కి వెళ్తారు కాబట్టి ఇప్పుడు మీకు బూట్ స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు దీని బూట్ స్పేస్ కూడా ఒకసారి చూడండి.
సో గాయస్, ఒకసారి టాటా ఆల్ట్రోజ్ బూట్ స్పేస్ చూడొచ్చు, చాలా space ఉంటుంది.
Three hundred forty five litres boot space ఉంటుంది సార్.
అవునా? సో చూడొచ్చు, చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది.
మీకు ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చి థర్టీ సెవెన్ లీటర్స్ అనేది మీకు ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది.
సో మ్యామ్, ఇందాక చెప్పారు టాటా ఆల్ట్రోజ్ గురించి. సో ఇందులో మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రైస్ ఎంత ఉంటుంది?
ఓకే, మీకు స్టార్టింగ్ ఆన్ రోడ్ వచ్చి eight lakhs twenty two thousand నుంచి ఆన్ రోడ్ ఉంది. అలాగే mid version వచ్చి ten lakhs seventy five thousand నుంచి ఉంది.
Okay,
టాప్ ఎండ్ వచ్చి ఫోర్టీన్ ల్యాక్స్ వరకు ఉంది.
fourteen lakhs on road.
మీకు దీంట్లో ఆల్ట్రోజ్లో అనేది మీకు పెట్రోల్, డీజిల్, సిఎన్జి త్రీ వేరియంట్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది.
Okay, సో ఇంకేమైనా బుకింగ్ ఉండదు దీనికి?
దీంట్లో బుకింగ్స్ అనేవి జరుగుతున్నాయి. అండ్ దీంట్లో వచ్చి మనకి స్టార్టింగ్ ఫిఫ్టీన్ థౌసండ్ కస్టమర్స్ వరకు అయితే ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ప్రైస్ లాకింగ్ అనేది ఉంది. ప్రీవియస్ మోడల్కి దీనికి అనేది ప్రైస్ ఏం చేంజ్ కాల.
ఓకే.
సో ఇది ఒకవేళ బుక్ చేసుకుంటే వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్లో ప్రైస్ ఇంక్రీజ్ అవ్వకుండా మీకు ప్రైస్ అనేది అవైలబుల్ ఉంటుంది.
సో ఇందాక మీరు ఇంజన్ గురించి చెప్పలే కదా, సో ఇంజన్ కెపాసిటీ ఉంటుంది?
ఇంజిన్ ఇంజిన్ వచ్చి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ అనేది ఉంటుంది. అండ్ మనకి వన్ పాయింట్ టూ అంటే పెట్రోల్. దీంట్లో మనకి ఎయిటీ సిక్స్ అనేది పిఎస్ ఉంటుంది పవర్. టార్క్ వచ్చి డబల్ వన్ డబల్ ఫైవ్ ఉంటుంది. అండ్ దీని గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చి వన్ సిక్స్టీ ఫైవ్ అనేది మన గ్రౌండ్ క్లియరెన్స్ ఉంది.
ఓకే, సో ఇంకా వారంటీ వైజ్ ఏముంటుంది warranty?
Warranty అనేది మనకి one lakh kilometres or three years, whichever is earlier అని బై డిఫాల్ట్ కంపెనీతోనే వస్తుంది.
So one lakh kilometres three years warranty.
Three years sir, whichever is earlier ఉంటుంది. అండ్ మనకి ఎవ్రీ ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్స్కి ఆయిల్ చేంజ్ అనేది ఉంది.
అవునా? ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే సో టాటా మోటార్ షోరూంలో విజిట్ అవ్వండి. సో వీళ్ళ బ్రాంచ్ మనకు నిజాంపేటలో ఉంటుంది. సో కూకట్పల్లి నియర్ బై ఉంటుంది. సో మన ఛానల్ ద్వారా వచ్చే వారికి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా ma'am?
Yes sir, yes sir, మీ తరపున రాసిన వాళ్ళకి ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఉంటుంది ఉంటుంది అది ఇప్పుడే చెప్పాం, డిస్కౌంట్ ఉంటుంది.
ఉంటుందా? ఎంత డిస్కౌంట్ ఉంటుంది? అంతేనా? Right, anyway thank you so much అండి.
Thank you sir.
So మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.